Hello friends, welcome back to my channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి పల్లి చట్నీ అండి. అది కూడా సూపర్ యమ్మీ టేస్టీగా కలర్ఫుల్గా ఎలా చేసుకోవాలి, అది కూడా కొబ్బరి లేకుండా అనేది మీకు ఈ వీడియోలో నేనైతే చూపిస్తానండి. సో మరి పర్ఫెక్ట్గా టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుందండి. సో మరి ఎలా చేసుకోవాలనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేనైతే ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ అనేది పెట్టుకున్నానండి. అలాగే ఇందులోకి ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. సో మనకి ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే 1 కప్ వరకు పల్లీలు అనేవి నేను వేసుకుంటున్నాను. మనకి కొంచెం పల్లీలు అనేవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టు నేనైతే ఒక 6 to 7 పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. అలాగే ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. సో పుట్నాల పప్పు మనకి మరీ ఫ్రై అవసరం లేదు, ఒక 10 సెకండ్స్ అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, అదే పాన్లో నేనైతే ఇక్కడ తాలింపులు అనేవి నేనైతే వేసుకున్నానండి. సో మనకైతే ఇప్పుడు పల్లీలు అనేవి చల్లగా అయిపోయినాయి కదా, నేనైతే మిక్సీ జార్లో వేసుకొని కొంచెం రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని, ఇక్కడ మెయిన్ టిప్ వచ్చేసి ఇక్కడ కొత్తిమీర నేనైతే చూసారు కదా, ఒక గుప్పెడంత కొత్తిమీర అనేది మీరు యాడ్ చేసుకోవాలండి. సూపర్గా ఉంటుంది దీనివల్ల టేస్ట్ అనేది. ఇప్పుడు మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. సో అంతే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనకి మంచి కలర్ఫుల్గా టేస్ట్ యమ్మీగా అయితే చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇప్పుడు పోపులు అనేవి పెట్టుకున్నాను కదా, తాలింపు అది కూడా యాడ్ చేసుకుంటున్నానండి. సో మనకి టిఫిన్స్కి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసుకునేటట్టు కాకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారండి అందరూ. సో చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఉంది కదా. సో మరి నాకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ అనేది చేయండి. సో అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you friends, thank you for watching.